జై శ్రీమన్నారాయణ, జయ జయ శ్రీమన్నారాయణ. మీ ఫణిపంతులు. ఇది కార్తీక మాసం అండి. కొత్తగా పెళ్ళైనటువంటి జంటలకు ఈ కార్తీక మాసంలో కార్తీక మాస పట్టి అని చెప్పేసి పెడతారు. అదేవిధంగా తెలంగాణ ప్రాంతంలో ఏం చేస్తారంటే కొత్త అల్లుడికి అత్తగారు వారు బియ్యం పోయడం అనేది జరుగుతుంది. తెలంగాణ ప్రాంతంలో ఖచ్చితంగా పెళ్ళైనటువంటి కొత్త జంటలకు సంవత్సరం లోపు ఈ కార్తీక మాసంలో బియ్యం పోస్తారు. మరి ఆ బియ్యం ఎప్పుడు పోయాలి? కొంతమందికి ఆ యొక్క అనుమానం అనేది ఉంటుంది. దానికి గాను ఈ వీడియో పూర్తిగా చూసినట్లయితే మీకు అర్థమవుతుందండి. మరి ఎప్పుడు పోయాలి, ఏ విధంగా పోసుకోవాలి అని చెప్పేసి నన్ను ఒక భక్తుడు అడిగాడు. దానికి గాను ఈ వీడియో తీయడం జరుగుతుంది. అయితే ఇది కార్తీక మాసము, రేపు దశమి, ఎల్లుండి ఏకాదశి, అదేవిధంగా 5వ తేదీ నాడు వచ్చేసి కార్తీక పౌర్ణమి. మరి తెలంగాణ ప్రాంతంలో ఎక్కువ వరకు కేదారి నోములు చేసుకుంటారు. కేదారేశ్వర నోము ఎప్పుడైతే చేసుకుంటారో అంటే మామూలుగా మధ్యాహ్నం తర్వాత కేదారేశ్వర వ్రతాన్ని నోముని చేసుకుంటారు ఇక్కడ తెలంగాణ ప్రాంతీకులు. అయితే నోము ఎప్పుడైతే అయిపోయి ఉపవాస దీక్ష చేసుకుంటారో అయిపోయిన తర్వాత ఆ అల్లుడికి కూతురికి ఇద్దరికి కూడా వస్త్రాలు పెడతారండి. వస్త్రాలు పెట్టిన తర్వాత తెల్లారి మబ్బులో గౌరమ్మని కదిలించక మునుపే వారికి బియ్యం పోయడం అనేది ఇక్కడ ఆనవాయితీ. ఆ విధంగా బియ్యం పోసుకున్నటువంటి నవదంపతులు ఎవరైతే ఉంటారో వాళ్ళు మరుసటి రోజు అత్తగారింటికి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయి అక్కడ ఆ బియ్యాన్ని మళ్ళీ పెట్టుకోవడం అంటే బియ్యం వండుకోవడం అనేది జరుగుతుంది. ఈ విధంగా తెలంగాణ ప్రాంతంలో కార్తీక మాసంలో బియ్యం పోసుకుంటారు. దీనికి గాను కొంతమంది మొదటి సంవత్సరంలో, రెండో సంవత్సరంలో తప్పింది అనుకోండి ఐదో సంవత్సరంలో పోసుకుంటారు. ఆ తర్వాత 9వ ఏట పోసుకోవడం జరుగుతుంది. ఆ తర్వాత 11వ ఏట పోసుకోవడం జరుగుతుంది. ఈ విధంగా ఏళ్లని లెక్క పెడుతూ ఇక్కడ తెలంగాణ ప్రాంతంలో బియ్యాలు పోసుకోవడం అనేది జరుగుతుంది. ఇకపోతే ఈ బియ్యం పోసుకునే వారికి ఈ కార్తీక మాసమునందు పోసుకున్నట్లయితే మొదట కార్యము ఈ వ్రతము కానీ నోము కానీ చేసినట్లయితే అది రాశి మీద లెక్క అని చెప్పడం జరుగుతుంది. దాని ప్రకారంగా వారికి తిథి వార నక్షత్ర యోగాలు ఏవి కూడా చూడనవసరం లేదండి. తారాబలం చూసుకోవాల్సిన అవసరం లేదు. వ్రతము చేసుకున్నట్లయితే పూర్వకాలం నుంచి కూడా వ్రతం అయిపోగానే వెంటనే బియ్యం పోస్తారు. అదే విధంగా నోము అయిపోగానే వెంటనే బియ్యం పోస్తారు. పోసుకోవడం ద్వారా ఇక్కడున్న వారంతా కూడా సుఖ సంతోషాలతో ఉండడం జరుగుతుంది. అదేవిధంగా బియ్యం పడిపోగొట్టుకున్నట్లయితే మాత్రము స్వాతి కార్తెలో గనక ఈ యొక్క కార్తీక మాసం నోము దీక్ష ఎప్పుడైతే తీసుకుంటారో ఆ కార్తీక మాసంలో పడిపోయినటువంటి బియ్యానికి మళ్ళీ తిరిగి బియ్యం పోసుకోవడం ఆనవాయితీ. కావున అందరూ కూడా దీన్ని గమనించుకోండి. రేపు దశమి, ఎల్లుండి ఏకాదశి. దశమి ఏకాదశులందు వ్రతాలు నోములు నోచుకున్న వారు వెంటనే మీ యొక్క కొత్త దంపతులకు, అదేవిధంగా మీ అల్లుళ్ళకు కూతుర్లకు బియ్యం పోసుకోవచ్చండి. ఎలాంటి తప్పు అనేది ఉండదు. కార్తీక పౌర్ణమి నాడు ఉపవాస దీక్ష చేసుకోండి, కార్తీక దీపాన్ని పెట్టుకోండి. 365 ఒత్తులు వేసి ఇంటిల్లిపాది ఎవరైతే మీ ఇంట్లో ఉంటారో వాళ్ళందరి యొక్క పేర్లని మనసులో స్మరిస్తూ దైవనామ స్మరణ చేస్తూ శివాలయం కానీ విష్ణు దేవాలయం కానీ మీ దగ్గరలో ఉన్నటువంటి దేవాలయం ఏదైనా కూడా ఒక మట్టి ప్రమతి తీసుకోండి. దాంట్లో 365 ఒత్తులు వేసి దాంట్లో ఆవు నెయ్యితో దీపారాధన గనక చేసినట్లయితే ఆ దీపం కొండెక్కేంత వరకు అక్కడే ఉండి దైవనామ స్మరణ చేసుకోండి. ఖచ్చితంగా మీకు ఎలాంటి ఇబ్బందులు ఉండినా కూడా ఆ యొక్క పార్వతీ పరమేశ్వరులు, ఆ యొక్క శ్రీ మహావిష్ణువు మీపై కటాక్షం చూపిస్తారు. కావున ఈ యొక్క కార్తీక మాసంలో దీక్షలు గనక, ఈ యొక్క పూజలు గనక చేసినట్లయితే అవి ఖచ్చితంగా ఆ దైవానికి దగ్గరగా అనుగ్రహించి మిమ్మల్ని కాపాడడం జరుగుతుంది. కావున ఈ వీడియో చూస్తున్నందరూ కూడా నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మీకు ఎలాంటి అనుమానం ఉండినట్లయినా పూర్వకాల పద్ధతి ప్రకారంగా నేను పంచాంగం అనేది చెప్పడం జరుగుతుంది. ఇప్పుడున్నటువంటి కాలంలో లేనిపోనివన్నీ కూడా చెప్పి జనాలందరినీ కూడా అధోమయం చేస్తున్నారు. కావున దయచేసి వీడియోని గమనించుకొని అందరూ కూడా ఈ యొక్క వీడియోని షేర్ చేయగలరని కోరుతూ మీ ఫణిపంతులు. జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ.